ఈ రాష్ట్ర ప్రజల ఆకాంక్షలను తుంగలోకి తొక్కినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అన్ని విధాలుగాను కూడా రాష్ట్ర ప్రజల్ని, అన్ని వర్గాల్ని బాధితులుగా మిగిల్చినటువంటి ప్రభుత్వం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఈరోజు అందరూ కూడా మరలా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి రావాలని ఆకాంక్షిస్తున్నారు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఒక నియంత పాలన చేసి విధ్వంసం సృష్టించి మరలా ఈరోజు ఏదో విధంగా అధికారంలోకి రావాలని చేస్తున్నటువంటి ప్రయత్నాల్ని మనందరం కూడా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఎందుకు అధికారంలోకి రావాలి, ఏం చేశాడని అధికారంలోకి రావాలి? ఈ రాష్ట్రానికి అన్ని విధాలుగాను కూడా అప్పులు పాలు చేసి, అవినీతి చేసి, అరాచకాన్ని సృష్టించి రాష్ట్ర భవిష్యత్తుని నాశనం చేసి ఈరోజు రాష్ట్రానికి భవిష్యత్తు లేకుండా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఎందుకు అధికారంలోకి రావాలి? ఈరోజు ఆ విధంగా ఆయన చేస్తున్నటువంటి ప్రయత్నాల్ని రాష్ట్ర ప్రజలందరూ కూడా అడ్డుకునే విధంగా ఈరోజు Nda కూటమి ఒక ఛార్జ్ షీట్ను కూడా జగన్మోహన్ రెడ్డి మీద రిలీజ్ చేయడం జరుగుతుంది. 50 అంశాలతో ఈ ఛార్జ్ షీట్ని రిలీజ్ చేసి జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడని అధికారంలోకి రావాలి అని ఈ ఛార్జ్షీట్ ద్వారా ప్రశ్నించడం జరుగుతుంది. ముఖ్యంగా ధరలు పెంచాడు, పన్నులు పెంచాడు, ఛార్జీలు పెంచాడు, అప్పులు బాధుడితో ఒక్కొక్క కుటుంబంపై 10 లక్షల భారం మోపాడు. దీనికి అధికారంలోకి రావాలనుకుంటున్నాడా? అదేవిధంగా ల్యాండ్, శాండ్, మైన్ మాఫియా చేసినందుకు అధికారంలోకి రావాలా జగన్మోహన్ రెడ్డి? అదేవిధంగా సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తానని ఈరోజు విషపూరితమైనటువంటి మద్యాన్ని అధిక ధరలకు సరఫరా చేసినందుకు అధికారంలోకి రావాలా జగన్మోహన్ రెడ్డి? 10 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి ఈ రాష్ట్ర ప్రజల మీద 75,000 కోట్ల భారం మోపినందుకు అధికారంలోకి రావాలా? ఉచిత ఇసుకని రద్దు చేసి ఇసుక ధరను విచ్చలవిడిగా పెంచి రాష్ట్ర ప్రజల మీద, అదేవిధంగా భవన నిర్మాణ కార్మికుల మీద మోపినటువంటి భారాన్ని మోపినందుకు అధికారంలోకి రావాలా? అన్నా క్యాంటీన్ని మూసివేసి ఈరోజు పేదల కడుపు కొట్టినందుకు అధికారంలోకి రావాలా? అదేవిధంగా రంజాన్ తోఫా, సంక్రాంతి కానుక, క్రిస్మస్ కానుక ఇవన్నీ కూడా రద్దు చేసి పేద ప్రజలు కడుపు కొట్టినందుకు అధికారంలోకి రావాలా? నిరుద్యోగులకు ఇచ్చేటటువంటి నిరుద్యోగ భృతి ఈరోజు లేకుండా చేసి యువత భవిష్యత్తుని పణంగా పెట్టినందుక, అలాగే ఈ రాష్ట్రాన్ని గంజాయి ఆంధ్రప్రదేశ్గా మార్చి గంజాయిని, యువతని గంజాయికి బానిసలుగా చేసినందుకు అధికారంలోకి రావాలా? ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ నిధులన్నింటినీ కూడా డైవర్ట్ చేసినందుకు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావాలా? ఎస్సీ ఎస్టీ సంక్షేమ పథకాలు 27 సంక్షేమ పథకాలని రద్దు చేసి ఈరోజు వారందరినీ కూడా మోసం చేసినందుకు అధికారంలోకి రావాలా? బీసీ సబ్ప్లాన్ నిధుల్ని పక్కదోవ పట్టించి ఈరోజు బీసీలకి, చేతి వృత్తుల వారిని, కుల వృత్తుల వారిని మోసం చేసినందుకు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావాలనుకుంటున్నాడా? అలాగే ఎస్సీ ఎస్టీ మైనారిటీ అటువంటి వారి మీద 600 మందిని హత్య చేసినందుకు అధికారంలోకి రావాలా? అమ్మఒడి పేరుతో ఎంతమంది పిల్లలున్నా అమ్మఒడి ఇస్తానని చెప్పి మోసం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం ఒక బిడ్డకే 13,000 ఇచ్చి మోసం చేసినందుకు అధికారంలోకి రావాలా? అమరావతి నిర్మాణం మీద మాట తప్పి అమరావతిని భ్రష్టు పట్టించినందుకు 3 రాజధానులు అని చెప్పి అమరావతిని నిర్వీర్యం చేసినందుకు అధికారంలోకి రావాలా జగన్మోహన్ రెడ్డి? తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో 70% పూర్తి చేసుకున్నటువంటి పోలవరం ప్రాజెక్టులో కనీసం సిమెంట్ బస్తా పని కూడా చేయకుండా పోలవరాన్ని నిర్వీర్యం చేసినందుకు అధికారంలోకి రావాలా? వైజాగ్కే తలమానికంగా ఉన్నటువంటి ఋషికొండని గుండు కొట్టించినందుకు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావాలనుకుంటున్నాడా? అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి 14 లక్షల ఎకరాల అసైన్డ్ భూముల్ని కబ్జా చేసినందుకు అధికారంలోకి రావాలా? పంచాయతీలకు సంబంధించి ఎన్ఆర్ఈజిఎస్ నిధుల్ని డైవర్ట్ చేసి సర్పంచులు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల్ని విధులు లేకుండా, నిధులు లేకుండా చేసినందుకు ఈరోజు అధికారంలోకి రావాలనుకుంటున్నాడా? పెట్రోల్ డీజిల్ ధరల్ని పెంచి ఈరోజు రవాణా రంగాన్ని కుదేలు చేసినందుకు అధికారంలోకి రావాలనుకుంటున్నాడా? అలాగే గ్రూప్ 1 రావాలనుకుంటున్నాడా?